అందరికీ నమస్కారం అండి. రామచంద్రపురంలో మా చప్పిడివారి సావరంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి 18వ కార్తీక దీపారాధన మహోత్సవము భక్తులందరూ కలిసి అంగరంగ వైభవంగా జరిపించారండోయ్. ముందుగా గణపతి హోమంతో ప్రారంభించి ఆ అభయ ఆంజనేయ స్వామికి పంచహారతులు ఇచ్చారండి. ఆ తర్వాత భక్తులందరూ కలిసి 365 ఒత్తులు ఇంకా కార్తీక దీపాలు వెలిగించారండోయ్. ఈ పంచహారతి ఇచ్చేటప్పుడు మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసి పంచహారతులు ఇస్తుంటే ఆ దీపాల వెలుగులో ఆ కేసరి నందనుడు దేదీప్యమానంగా వెలిగిపోతున్నారండోయ్. అసలు మాటలలో చెప్పడానికి వీలు కానంత కన్నుల పండగగా పంచహారతులు ఇచ్చారండోయ్. మొత్తం మా చప్పిడివారి సావరంలో ఉన్న వాళ్ళందరూ ఒక కుటుంబంగా కలిసి ఆ అభయ ఆంజనేయ స్వామి కార్తీక దీపారాధన మహోత్సవము ఎక్కడా తగ్గేదేలే అన్నట్టు జరిపించారండోయ్. పులిహార, గోధుమ నూక ప్రసాదం భక్తులందరికీ పంచిపెట్టారండి. మీ అందరిపై ఆ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానండి. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.